Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో మన మిరప తోటలకి ఇంకా మందులు స్ప్రే చేయాలా, స్ప్రే చేస్తే ఎలాంటి మందుల్ని స్ప్రే చేయాలి. ఇప్పుడు మనకు టక్కున పూత వస్తుందండి, పిండి అవుతుంది. కాకపోతే కాయ అనేది సైజుకు రావాలండి. కాయ సైజుకు రావాలి కాబట్టి ఎలాంటి మందుల్ని స్ప్రే చేయాలి అనేది తెలుసుకుందాము. ఏది పడితే ఆ మందు, పెద్ద మందులు స్ప్రే చేసి అక్కడ డబ్బుని వేస్ట్ చేసుకోవద్దు అనమాట. ఎందుకంటే మనకు అవసరమైన మందుల్ని వాడుకున్నట్లయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇది మన యొక్క మిరప తోట అనమాట. మన మిరప తోట ఆల్రెడీ మనము కటింగ్ చేశామండి. ఈ విధంగా మన మిరప తోట అయితే మనకు రావడం జరిగింది. మంచి గ్రోతింగ్, ఫ్లవరింగ్ చాలా బాగా వచ్చిందనమాట. మనము కార్తికేయ సీడ్స్ వారి డెమోగా ఒక ఏడు ప్యాకెట్లు వేసుకున్నాం కదా. సో అందులో శౌర్య అనమాట. ఇది మనం వేసుకున్న వెరైటీ చాలా బాగుందండి. కాపు అయితే చిక్కని కాపు బాగానే ఉంది, మనకు మంచిగా అనిపించింది. సో ఇది శౌర్య అనమాట, కార్తికేయ సీడ్స్ వారిది. అయితే ఇప్పుడు ఎలాంటి మందుల్ని స్ప్రే చేయాలంటే పదమూడు సున్నా నలభై ఐదు ఎన్పికే అని ఎరిస్ వాళ్ళ దొరుకుతుంది, లేదా విజయశ్రీ కంపెనీ వాళ్ళ దొరుకుతుంది. దాంట్లో మనకు పొటాషియం నత్రజని, పొటాషియం నైట్రేట్గా ఉంటుంది కాబట్టి ఎన్పికే కేజీ ప్యాకెట్లు లేదా యూరియాని పైపాటుగా స్ప్రే చేసుకోవడము, దాంతోపాటు జీరో జీరో యాభై అనే కేజీ ప్యాకెట్ని కలిపి స్ప్రే చేసుకోవడము. దీంట్లో మనము అదనంగా ప్రైడ్ కానీ అక్టారా కానీ కొంచెం డబల్ డోస్ వేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. దాంతోపాటు మనము న్యూట్రియంట్లు అనేవి బాగా ఇచ్చుకోవాలండి. కాల్షియం నైట్రేటు మనకి కేజీ ప్యాకెట్లు దొరుకుతాయి. కాల్షియం నైట్రేట్ కానీ దాంతోపాటు మనకు ఈ జింకుకి కాల్షియంకి సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఇలాంటివి ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయన్నమాట. కొంచెం సైజుకి వచ్చినా కానీ ఎంతో కొంత బెటర్గా ఉంటుంది అనమాట. దాంతోపాటు మనము యూరియాని ఎకరాకి రెండు బ్యాగులుగా వేసుకోవాలండి. యూరియా వేసుకున్నట్లయితే మన మిరప తోట అనేది కొంచెం గ్రీనిష్లో ఉంటుంది. మొక్క గ్రోత్కు ఉన్నన్ని రోజులు కాయ సైజు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. దాంతోపాటు మనకు కాయలు మీరు వాటర్ కనుక లేట్ ఇస్తే ఉన్న ముదురు కాయలు పండుతాయి. దాంతోపాటు పచ్చిగా ఉన్న లేత కాయలు అయితే అవి ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. సో మీరు వాటర్ కూడా ఇవ్వాలి. దాంతోపాటు కింద యూరియాని స్ప్రే ఇవ్వండి. పైపాటున యూరియాని కూడా స్ప్రే చేసుకోండి మిత్రులారా, చాలా బాగుంటుంది అనమాట రిజల్ట్. చూస్తున్న మిర్చి వచ్చేసి మనదే అనమాట. ఇదంతా మన మిర్చేనండి. ఆ గ్రేడింగ్ కూడా చేపించాను.
కటింగ్ కూడా అయిపోయింది అనమాట. ఫస్ట్ కటింగ్ అయిపోయింది. సెకండ్ కటింగ్ కోసము ఏ విధంగా ఉందో నా మిరప తోటని మీకు ఫీల్డ్ దగ్గర వెళ్ళి మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేయడం జరుగుతుంది అనమాట. లేట్ అయినా లేటెస్ట్గానే క్రాప్ అయితే తీయడం జరుగుతుంది. దాంతోపాటు చాలా తక్కువ పెట్టుబడి వేయడం జరుగుతుంది ఈసారి. దాంతోపాటు మనం స్ప్రే చేసిన మందులు కూడా చాలా చీప్ అండ్ బెస్ట్లో మందుల్ని స్ప్రే చేసాము. అవసరానికి తగ్గినట్టుగా మనము పెద్ద మందుల్ని సరైన సమయంలో వాడుకొని మంచి దిగుబడిని అయితే సాధించుకోగలుగుతున్నాను అనమాట. మీరు కూడా ఏది పడితే ఆ మందుల్ని స్ప్రే చేయొద్దండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఏ మందు ఎప్పుడు వాడాలో తెలియక అనవసరపు మందుల్ని కూడా స్ప్రే చేయడం జరుగుతుంది. మీరు ఇంకా చాలా చిన్న స్టేజ్లోనే పెద్ద పెద్ద మందుల్ని స్ప్రే చేశారండి. అలాంటి మందులు చేయొద్దని నేను చెప్పినా కానీ ఎక్స్పోనస్ కొట్టడం, గ్రాసియా కొట్టడం, హనాబిలు, ఈ అనవసరపు మందులు అనమాట. ఈ స్టార్టింగ్ స్టేజ్లో మీరు వాడొద్దండి. ఎందుకంటే మీరు స్టార్టింగ్ స్టేజ్లో చిన్న చిన్న మందులు వాడుకోవాలి. దాంతోపాటు మీరు న్యూట్రియంట్లు వాడుకోవాలి. ఈ ఫార్ములా ఫోర్, ఫార్ములా సిక్స్ లాంటివి, లేకపోతే seaweed, ఈ amino acid ఇవి వాడుకున్నట్లయితే మీకు బ్రాంచెస్ రావడం, దాంతోపాటు గ్రోతింగ్, ఫ్లవరింగ్, అసలు బీభత్సమైన ఈల్డింగ్ రావడానికి ఉపయోగపడే మందులు అనమాట. మీరేదో పెద్ద మందు కొడితే పంట పండుతుందన్న భ్రమలో తయారైపోయారు. అందులోనూ ఇక మీరు లాస్ట్ ఇయర్ ఎలాగో నష్టపోయానో ఈసారి అట్లా నష్టపోవద్దు అన్నట్టుగా మా విలేజ్ వాళ్ళైతే ఈ ఎక్స్పోనస్ గ్రాసియాలు చెప్పినా కానీ వినకుండా చిన్న స్టేజ్లోనే వాడుకొని ఇప్పుడు పదమూడు వేలు పన్నెండు వేల ఐదు వందలకు మిర్చి అమ్ముకొని చాలా బాధపడుతున్నారు అనమాట. సో రైతన్నలు మీరు మున్ముందు ఆలోచించాలి, ఎలా స్ప్రే చేయాలి, ఏం మందులు కొట్టాలి, పెట్టుబడి ఎలా తగ్గించాలి, పంటని ఎలా పండించాలి, అసలు మొక్కలకు కావాల్సినది ఏంటి అనేది మీరు పూర్తిగా తెలుసుకోవాలండి. ఎంతసేపటికి వీళ్ళేం కొడుతున్నారు వాళ్ళేం కొడుతున్నారు అనేది కాదు, మీ మొక్కకి ఏం కావాలి, మీ మొక్కకి ఎలాంటి మందులు కావాలి. నా తోట మా పక్క వాళ్ళది అందరితో పోల్చుకున్నట్లయితే నా తోటలో కలుపు సమస్యతో చాలా ఘోరంగా ఉన్న పరిస్థితుల్లో ఉన్నానన్నమాట. అలాంటి తోటని ఈ విధంగా మార్చుకోగలిగాను. ఒక్కసారి ఓల్డ్ వీడియోస్ చూడండి. Thank you.
September ఇరవై ఏడున ఈ విధంగా ఉందన్నమాట. కలుపు చూశారు కదా ఏ విధంగా ఉందో, కలుపు అప్పుడు తీపిస్తున్నాను. తోట వేసిన నెల రోజుల తర్వాత స్ప్రేయింగ్ చేయడం జరిగింది మన తోటకి. అయినప్పటికీ ఈ విధంగా మార్చుకోగలిగాను. దీనికి కావాల్సిందంతా ఒకటేనండి, మేనేజ్మెంట్ సక్రమంగా ఉండాలి, న్యూట్రెంట్లు వాడుకోవాలి. మేము పెట్టుబడి బాగా పెడుతున్నామంటే కుదరదండి. న్యూట్రెంట్లు బాగా వాడుకొని మంచి కావాల్సిన పోషకాలని సరైన సమయాల్లో అందించుకున్నట్లయితే ఆ న్యూట్రెంట్ కూడా మంచి కంపిందై ఉండాలన్నమాట. అలా చేసినప్పుడల్లే చేసినప్పుడు మాత్రమే మంచి రిజల్ట్ వచ్చి మంచి గ్రోతు, కాపు చిక్కగా తట్టుకునే శక్తి ఉంటుందన్నమాట. ముఖ్యంగా మొక్కకు కావాల్సింది పోషకాలు formula four, thirteen zero forty five, దాంతోపాటు జీరో జీరో ఫిఫ్టీ, ఇవి ఎక్కువగా స్ప్రే కావాలన్నమాట. పైపాటున మెగ్నీషియం సల్ఫేటు, బోరాను, ఈ న్యూట్రెంట్ని వాడుకున్నట్లయితే ఇలాంటి తోటల్ని ముందు చూపించిన విధంగా మార్చుకోవచ్చు అనమాట. ఓకేనండి, వీడియో పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ శౌర్య వెరైటీ చూపించాను కదా, కాపు ఎలా అనిపించిందో కూడా ఒకసారి కామెంట్ చేయండి మిత్రులారా. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.
సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు. అప్పుడు మీ తోటలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసుకోండి మిత్రులారా.